అది 1947 భారత్ నుంచి బ్రిటిషర్స్ తట్టాబుట్టా సర్దుకొని వెళ్లిపోతున్న సంవత్సరం. ఆంగ్లేయులు వెళ్తూ వెళ్తూ భారత్ను రెండు ముక్కలుగా విభజించారు. దీంతో భారత్, పాకిస్తాన్ మొదటి నుంచి ప్రారంభించాల్సి వచ్చింది. కొత్త ప్రభుత్వాలను ఏర్పాటు చేయడం, కొత్త రాజ్యాంగాలు, కొత్త నాయకుల ఎంపికతో సహా ప్రతిదీ కొత్తగా ఏర్పాటు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రజాస్వామ్య పాలన సాగించాలని అప్పటి రెండు దేశాల నాయకత్వం భావించింది. ఈ క్రమంలో ఒక్క దేశం మాత్రం ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పడంలో విజయం సాధించింది. మరో దేశం మాత్రం ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పడంలో విఫలమైంది. ప్రజాస్వామ్యం మాత్రం ఆ దేశంలో కలగానే మిగిలిపోయింది. అది మరేదో కాదు, పాకిస్తానే. ఆ దేశం ఏర్పడిన నాటి నుంచి ఇప్పటి వరకు ఒక్క ప్రధాని కూడా 5 ఏళ్ల పాటు పాలించలేదంటే ఆశ్చర్యం కలగక మానదు. పాకిస్తాన్ను ముగ్గురు ఆర్మీ బాసులు ఒక్కొక్కరు కనీసం 8 ఏళ్ల చొప్పున పాలించారు. పాకిస్తాన్లో సైన్యం ఎందుకు సూపర్ పవర్గా మారింది? ప్రజాస్వామ్యం ఎలా విఫలమైంది? What's the story?
పాక్లో రాజకీయ సంక్షోభాలకు కారణమేమిటి? పాక్లో ఆర్మీ సూపర్ పవర్గా ఎలా మారింది? పాక్ లీడర్లు అనుసరించే అడ్డదారులేంటి? ప్రజాస్వామ్యం ఒక ఇల్లనుకోండి. ఏ ఇంటికైనా కీలకమైనది ఏది అంటే బలమైన పునాది అవసరం. పాకిస్తాన్ ప్రజాస్వామ్యానికి పునాదే లేకుండా పోయింది. దేశ విభజన తర్వాత పాకిస్తాన్ తాత్కాలిక రాజ్యాంగాన్ని స్వీకరించింది. ఈ తాత్కాలిక రాజ్యాంగానికి 1935 నాటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ ఆధారం. సింపుల్గా చెప్పాలంటే భారతీయులను అణిచివేసేందుకు బ్రిటిషర్లు తెచ్చిన నియంతృత్వ చట్టం. అప్పటికీ అసలైన రాజ్యాంగాన్ని రూపొందించడంలో పాకిస్తాన్ తలమునకలైంది. ఆ తర్వాత ముసాయిదా రూపకల్పనకు పార్లమెంటు సిద్ధమైంది. కానీ వెంటనే సమస్యలు మొదలయ్యాయి. తొలి రాజ్యాంగ ముసాయిదాని లియాఖత్ అలీఖాన్ ఆధ్వర్యంలో 1950లో రూపొందించారు. లియాఖత్ అలీఖాన్ పాకిస్తాన్ తొలి ప్రధానమంత్రి. ఈ డ్రాఫ్ట్లో ప్రధానంగా రెండు కీలకమైన ప్రతిపాదనలు చేశారు. తూర్పు పశ్చిమ పాకిస్తాన్లకు సమాన సీట్లను ప్రతిపాదించారు. అంతేకాదు, ఉర్దూను దేశభాషగా ప్రకటించారు. కానీ తూర్పు పాకిస్తాన్లో ప్రజలకు ఉర్దూ పెద్దగా తెలియదు. పైగా పశ్చిమ పాకిస్తాన్ కంటే అధిక జనాభా ఉన్న ప్రాంతం. అలాంటప్పుడు సమాన ప్రాతినిధ్యం ఎలా సాధ్యం అన్న ప్రశ్నలు తూర్పు పాకిస్తాన్లో మొదలైపోయాయి. పైగా తూర్పు పాకిస్తాన్లో అత్యధికంగా మాట్లాడే భాష బెంగాలీ. దీంతో తూర్పు పాకిస్తాన్ ప్రజలు ఉర్దూ దేశభాష అన్న అంశాన్ని అంగీకరించలేదు. దీంతో తొలి రాజ్యాంగ ముసాయిదా తిరస్కరణకు గురైంది. రెండో రాజ్యాంగ ముసాయిదాను 1952లో ప్రతిపాదించారు. ఈ డ్రాఫ్ట్లో పార్లమెంట్లో రెండు హౌజులను ప్రతిపాదించారు. మిగిలినవన్నీ అలాగే ఉన్నాయి. దీంతో ఈ డ్రాఫ్ట్ కూడా తిరస్కరణకు గురైంది. మూడో ముసాయిదాను 1953లో ప్రతిపాదించారు. దీన్ని the Bogra formula అని కూడా పిలుస్తారు. ఈ ముసాయిదాలో జనాభా ఆధారంగా సీట్లను కేటాయించారు. తూర్పు పాకిస్తాన్కు 165 పార్లమెంట్ స్థానాలు, పశ్చిమ పాకిస్తాన్కు 135 సీట్లను కేటాయించారు. ఈ డ్రాఫ్ట్లో కొంచెం సమతూకం పాటించినట్లు స్పష్టమవుతోంది. కానీ ఈ డ్రాఫ్ట్ కూడా ఆమోదానికి నోచుకోలేదు. ఎందుకంటే అప్పటికే పాకిస్తాన్ రాజకీయాల్లో అలజడి రేగింది. 1954లో తూర్పు పాకిస్తాన్లో ప్రావిన్షియల్ ఎన్నికలు నిర్వహించారు. అక్కడ మహ్మద్ అలీ జిన్నాకు చెందిన పార్టీ ముస్లిం లీగ్ ఓటమి పాలైంది. ఆ పార్టీ ముఖ్యమంత్రి పదవిని కోల్పోయింది. దీంతో మళ్లీ పాకిస్తాన్ రాజ్యాంగం రద్దయింది.
చివరి ముసాయిదా తయారు చేయడానికి మరో 2 సంవత్సరాల సమయం పట్టింది. పాకిస్తాన్ రాజ్యాంగం ఎట్టకేలకు 1956 ఫిబ్రవరిలో ఆమోదించబడింది. మార్చి నుంచి అమల్లోకి వచ్చింది. సింపుల్గా చెప్పాలంటే 1947లో పాకిస్తాన్ ఏర్పాటైంది. కానీ దాని రాజ్యాంగం అమల్లోకి రావడానికి 9 సంవత్సరాలు పట్టిందన్నమాట. కానీ భారత రాజ్యాంగాన్ని కేవలం 3 సంవత్సరాల్లోనే రూపొందించారు. అది కూడా సుదీర్ఘ రాజ్యాంగం అన్న విషయం గుర్తుంచుకోవాలి. దీంతో పాకిస్తాన్ రాజ్యాంగం మాత్రం అప్పటికీ సమస్యలను ఎదుర్కొంది. దేశ భాష ఏది? పార్లమెంటు స్థానాలను ఎలా విభజించాలి? మైనార్టీలకు ఎలాంటి హక్కులు ఉండాలి? దేశానికి మతం అవసరమా అన్న ప్రశ్నలకు రాజ్యాంగం నుంచి సమాధానం ఉండదు. దీనికి కారణం నాయకత్వ లోపమే. పాకిస్తాన్ స్థాపకుడు మహమ్మద్ అలీ జిన్నా తన ఆలోచనల ఆధారంగానే దేశాన్ని నడిపించాలని భావించారు. కానీ అతడు 1948లో మరణించారు. కొన్నేళ్లకు లియాఖత్ అలీఖాన్ హత్యకు గురయ్యారు. దీంతో పాకిస్తాన్ చుక్కాని లేని నావగా మారిపోయింది. జిన్నా పార్టీ ముస్లిం లీగ్ది కూడా అదే పరిస్థితి. నిజానికి ముస్లిం లీగ్ దేశ నిర్మాణంలో పాత్రను పోషించలేకపోయింది. నిజానికి చాలా స్వతంత్ర పార్టీలు దేశ నిర్మాణంలో కీలక పాత్ర పోషించాయి. భారత్లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్, దక్షిణాఫ్రికాలో ఆఫ్రికన్ నేషనల్ కాంగ్రెస్ వంటివి తమ వంతు బాధ్యతలను ఎంతో ఘనంగా నెరవేర్చాయి. ఆయా పార్టీలు మొదట స్వతంత్ర ఉద్యమాలకు ప్రాతినిధ్యం వహించాయి. ఆ తర్వాత రాజకీయ పార్టీలుగా రూపాంతరం చెందాయి. కానీ ముస్లిం లీగ్ ఆ పని చేయలేకపోయింది. ముఖ్యంగా తూర్పు పాకిస్తాన్లో ముస్లిం లీగ్ విఫలమైంది. నిజానికి తూర్పు పాకిస్తాన్ వెస్ట్ కంటే చాలా భిన్నమైనది. అక్కడ ప్రజల సంస్కృతి, విభిన్న ఆంక్షలు ఉన్నాయి. కానీ పాకిస్తాన్ ప్రజాస్వామ్యం మాత్రం వారికి న్యాయం చేయలేకపోయింది. బహుశా మెరుగైన నాయకత్వం లేకపోవడంతోనే అలా జరిగి ఉండొచ్చు. మొత్తంగా 1956లో రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. రాజ్యాంగం అమల్లోకి వచ్చే వరకు పాకిస్తాన్లో ప్రాంతీయ పరోక్ష ఎన్నికలు మాత్రమే జరిగాయి. కానీ 1956లో జరిగిన ఎన్నికలు నిర్వహణకు సిద్ధమయ్యారు. పాకిస్తాన్ మరో సంక్షోభానికి గురైంది. రెండేళ్లలో ముగ్గురు ప్రధానులు మారిపోయారు. ప్రాథమికంగా పాకిస్తాన్లో గందరగోళం నెలకొంది. దీంతో 1958లో ఆ దేశ అధ్యక్షుడు ఇస్కిందర్ అలీ మిర్జా ప్రభుత్వాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. మొదట రాజ్యాంగాన్ని రద్దు చేశాడు. ఆ తర్వాత అతడు మార్షల్ లాను ప్రకటించాడు. దీంతో అప్పటి Pakistan army chief general Ayub Khan entry ఇచ్చారు. మార్షల్ లా టైంలో అయూబ్ ఖాన్ అధ్యక్షుడయ్యారు. అయూబ్ ఖాన్ 1969 వరకు పాలన కొనసాగించారు. దీంతో సార్వత్రిక ఎన్నికలు మళ్లీ లేకుండా పోయాయి. సైనిక నియంతృత్వంలో పాక్ మగ్గిపోయింది. అయితే అయూబ్ ఖాన్ ఎందుకు పదవి వదులుకున్నారు అంటే 1965లో భారత్తో అయూబ్ ఖాన్ యుద్ధానికి దిగారు. కశ్మీర్ను స్వాధీనం చేసుకునేందుకు యత్నించాడు. కానీ ఖాన్ ఓడిపోయాడు. దీంతో పాకిస్తానీ ప్రజలు రెచ్చిపోయారు. వారు సైనిక పాలనతో విసిగి వేసారిపోయారు. దీంతో 1969లో అధ్యక్ష పదవికి ఖాన్ రాజీనామా చేశారు. మరుసటి సంవత్సరం అంటే 1970లో తొలి సార్వత్రిక ఎన్నికలు వచ్చాయి. పాకిస్తాన్ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత జరిగిన తొలి ఎన్నికలవి. సింపుల్గా చెప్పాలంటే పాకిస్తాన్ వ్యాప్తంగా ఎన్నికలు నిర్వహించడానికి 23 ఏళ్లు పట్టిందన్నమాట. పాకిస్తాన్లో తొలి సార్వత్రిక ఎన్నికలు జరిగే నాటికి భారత్లో 4 సార్లు సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. 1970లో జరిగిన పాక్ ఎన్నికల్లో ఆశ్చర్యకరమైన ఫలితాలు వచ్చాయి. పశ్చిమ పాకిస్తాన్లో పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ విజయం సాధించింది. ఆ పార్టీ నాయకుడు జుల్ఫికర్ అలీ భుట్టో అతడు సైన్యంతో పొత్తు పెట్టుకున్నాడు. కానీ తూర్పులో అవామీ లీగ్ ఆధిక్యం సాధించింది. నిజానికి తూర్పులోనే కాదు, పాకిస్తాన్ మొత్తానికి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు అవామీ లీగ్కు సంఖ్యాబలముంది. కానీ భుట్టో సైన్యం ప్లాన్లు వేరుగా ఉన్నాయి. పాకిస్తాన్ సైన్యం తూర్పు ప్రాంతంలోని ప్రజలను అణిచివేసింది. ఈ నేపథ్యంలో భారత్ జోక్యం చేసుకోవడంతో బంగ్లాదేశ్ అవతరించింది. యుద్ధంలో ఓటమితో పాక్ ఆర్మీ అవమానానికి గురైంది. భుట్టోకు ఇది సరైన అవకాశంగా మారింది. అతడు దేశాన్ని వేరే దిశలో తీసుకెళ్లగలిగాడు. కానీ పౌర పాలనకు బలమైన సంస్కృతిని నిర్మించలేకపోయాడు. 1977లో మళ్లీ ఎన్నికలు జరిగాయి. పీపీపీ ఒకవైపు, 9 పార్టీల కూటమి మరోవైపు నిలిచాయి. నిజానికి ఎన్నికల్లో పీపీపీ విజయం సాధించింది. కానీ ఓటింగ్లో అవకతవకలు జరిగాయని కూటమి నిరసన తెలిపింది. దీంతో భుట్టో మళ్లీ మార్షల్లా ప్రకటించి ఆర్మీకి పగ్గాలు అప్పగించాడు. మరోసారి ప్రభుత్వాన్ని సైన్యానికి అప్పగించి భుట్టో పెద్ద తప్పే చేసేశాడు. రెండేళ్లకు భుట్టోను సైన్యం ఉరితీసింది. 1970లోనూ 1950లో నాటి పరిస్థితులు ఏర్పడ్డాయి. నాయకులకు సరైన అవకాశం వచ్చినా వినియోగించుకోలేకపోయారనే విమర్శలు వినిపించాయి. దీంతో పాక్లో సైన్యం మరింతగా పాతుకుపోయింది. పాకిస్తాన్లో జనరల్ జియా ఉల్ హక్ ప్రభుత్వ పగ్గాలను చేపట్టాడు. అతడు 1988లో మరణించే వరకు పాలించాడు. ఆ తర్వాత ఎన్నికలు జరిగాయి. అక్కడి నుంచి ఆర్మీ పాత్ర మారిపోయింది. పరోక్షంగా ప్రభుత్వాలను నియంత్రించడం మొదలెట్టేసింది. అంటే తమకు అనుకూలంగా ఉండే ప్రభుత్వాలను ఆర్మీ ఎంచుకుంటుంది. ఈ క్రమంలోనే 1990లో నవాజ్ షరీఫ్ అధికారంలోకి వచ్చారు. ఆ తర్వాత మళ్లీ సైన్యం తిరుగుబాటు చేసింది. నవాజ్ షరీఫ్ను అధికారంలో నుంచి తొలగించి పర్వేజ్ ముషారఫ్ అధ్యక్ష బాధ్యతలను చేపట్టారు. సో మొత్తంగా పాకిస్తాన్లో ప్రజాస్వామ్యం ఎలా విఫలమైందో ఈ పరిణామాలు స్పష్టంగా వెల్లడిస్తున్నాయి. పాకిస్తాన్ ప్రజాస్వామ్యం విఫలమవడానికి మూడు కారణాలను చెప్పవచ్చు. బలహీన ప్రజాస్వామ్య పునాది ఒక కారణం. రాజ్యాంగానికి నియమాలు, సాంప్రదాయాలు అవసరం. ఇది రెండో కారణం. ఇక నాయకులు ఎన్నికల్లో ఎలా విజయం సాధిస్తారు అంటే ప్రజల మద్దతును సాధించి ఎన్నికవుతారు. కానీ పాక్ నేతలు అలాంటి ప్రయత్నం చేయరు. వారు సులభంగా అధికారాన్ని చేజిక్కించుకోవడానికి అలవాటు పడ్డారు. అందుకు సైన్యాన్ని మచ్చిక చేసుకుంటున్నారు. మూడో కారణం సమాజ స్వభావం. పాకిస్తాన్ నేటికీ భూస్వామ్య విధానమే పాటిస్తుంది. అధికారం మొత్తం పంజాబ్ చుట్టే తిరుగుతోంది. జాతీయ ఆదాయంలో పంజాబ్ వాటా 54%. మొత్తం పాకిస్తానీ ఉద్యోగుల్లో 61% మంది పంజాబ్ వారే ఉంటారు. మొత్తం జనాభాలో పంజాబ్లో 53% మంది ఉన్నారు. అంటే పంజాబ్లో ఏ పార్టీ విజయం సాధిస్తుందో పాకిస్తాన్లో అధికారం కూడా ఆ పార్టీకే సొంతమవుతుంది. ఇది ఇతర ప్రావిన్సులపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఈ వైఫల్యానికి అక్కడి నాయకులే బాధ్యత వహించాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యం ఒక మంచి వ్యవహారం, ప్రతిరోజు చేసే వ్యాయామం లాంటిది. దీన్ని నిత్యం పాటిస్తే కాలక్రమేణా అలవాటుగా మారుతుంది. కానీ పాకిస్తాన్ నాయకులు ఈ అలవాటును పెంపొందించే ప్రయత్నం ఏనాడూ చేయలేదు. దారుణమైన విషయం ఏమిటంటే కొందరు స్వార్థపరుల కోసం దేశం మొత్తాన్ని సర్వనాశనం చేసేస్తున్నారు.